కార్యక్రమం పూర్తి స్థాయిలో విజయవంతం కావాలి. తప్పకుండా ఆయన ఏ యొక్క కాంక్షతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాడో మరి ఆ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం అవుతుంది. ఖచ్చితంగా కేంద్రంలో ఏ నిర్ణయం అయితే తీసుకున్నారో ఆ నిర్ణయం వాపస్ తీసుకునే విధంగా ఆర్డిటి సంస్థకు మేలు చేసే విధంగా ఖచ్చితంగా మరి పాదయాత్ర ఉపయోగపడుతుందని నేను భావిస్తా ఉన్నాను. నేను ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీ వాళ్ళకు కూడా మేము చెప్తా ఉన్నాం, మీరు కూడా ఇటువంటి సంస్థలను నిర్వీర్యం చేయకుండా ముందుకు చేయూతనిచ్చి మరి ఎందుకంటే మన జిల్లాలో పయ్యావుల కేశవ్ గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు ఉన్నారు. ఆయనకు కూడా ఈ సంస్థ గురించి పూర్తి విషయాలు తెలిసిన వ్యక్తి కాబట్టి మరి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ సంస్థకు మళ్ళా మరి మంచి జరిగే విధంగా అడుగులు వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా పత్రికాముఖంగా కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదేమైనప్పటికీ ఈరోజు ఈ పాదయాత్ర విజయవంతంగా సాగాలి. ఈ నెల 19వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి పెద్ద ఎత్తున ప్రజలు కూడా దీనికి సంఘీభావం తెలుపుతూ ప్రతిరోజు రోజు రోజుకు కూడా ఈ యొక్క పాదయాత్రకు మంచి స్పందన లభిస్తూ ఉంది. ఖచ్చితంగా ఏ దీక్ష పూని ఆయన ఈ కార్యక్రమాన్ని చేపట్టాడు, ఇది పూర్తి స్థాయిలో విజయవంతముందని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు, పాత్రికేయులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అన్నగారికి భగవంతుడు మరి ఈ పాదయాత్ర పూర్తి స్థాయిలో మరి ముందుకు తీసుకుపోయే.